భద్రాచలంలో ఆరంతస్తుల భవనం కుప్పకూలిన ఘటనలో ఒకరు మృతి చెందారు. శిథిలాల కింద మరో నలుగురు ఉన్నట్లుగా అనుమానిస్తూ ఉన్నారు. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అనుమతులు లేకుండా బహుళ అంతస్తుల భవన నిర్మాణం చేపడుతున్నారని గ్రామ పంచాయతీ ఈవోకి నూట ఇరవై ఫిర్యాదులు వచ్చాయి. అయినా పంచాయతీ అధికారులు పట్టించుకోలేదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేవలం నోటీసులు జారీ చేసి చేతులు దులుపుకున్నారని స్థానికులు అంటున్నారు.
విజువల్.
భద్రాచలం భవనం కూలిన ప్రాంతం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
భద్రాచలం సూపర్ బజార్లో బహుళంతస్తుల కుప్పకూలిపోయింది. బహుళంతస్తుల భవనానికి సంబంధించి ఇప్పటికే ఒకరు రెస్క్యూ చేసి పది గంటల పాటు కాపాడినప్పుడు కూడా ఫలితం లేకుండా పోయింది. ఆయన ప్రాణాలను వదిలిన పరిస్థితి మనం చూస్తున్నాం. సహాయక చర్యలు చాలా వేగవంతంగా కొనసాగుతున్నాయి. ఒకవైపు సహాయక చర్యలు చేపడుతున్న పరిస్థితి మనం విజువల్స్ లో స్క్రీన్ మీద చూడొచ్చు. మొత్తంగా పొక్కులిన్లు అదేవిధంగా జేసీబీల సహకారంతో కూడా పెద్ద ఎత్తున కూడా బిల్డింగ్ కి సంబంధించినటువంటి ఐదు అంతస్తుల స్లాబులు ఒక్కసారిగా నేలమట్టం ఏ విధంగా అయ్యాయి అన్నది మనం స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ స్లాబ్ పైన దాదాపు మూడు ట్రాక్టర్లు, నాలుగు ట్రాక్టర్ల పైగా ఇటుక, అదేవిధంగా ఇసుక కూడా ఉన్న పరిస్థితి ఉంది. ఆ పక్కనే దేవాలయాన్ని కూడా నిర్మించాడు. మొత్తం మనకి ఒక ప్రణాళికబద్ధంగా ఇక్కడ శ్రీపతి శ్రీనివాసరావు ఈ కన్స్ట్రక్షన్ చేపట్టడం కూడా మనకు అర్థమవుతుంది. ఒకవైపు దేవాలయం, మరోపక్క ట్రస్ట్, మరో దగ్గర ఇక్కడే నివాసం ఉండడంతో పాటు ఇక్కడ ఈ భవన నిర్మాణాన్ని చేపడుతున్నారు. కేవలం ఆరు ఇంచుల పిల్లర్ పైన తొమ్మిది ఇంచుల మరో పిల్లర్లను ఏర్పాటు చేసి ఐదు మొత్తంలో ఐదు అంతస్తుల భవన నిర్మాణాన్ని కూడా చేపడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి పిల్లర్ల కింద దాదాపుగా ఇప్పటికే అంటే ఒకరు మృతి చెందినప్పటికీ ఇంకొక నలుగురు ఉన్నారని కూడా ఇక్కడ అధికారులు అంటే ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. అధికారులు మాత్రం మరొకరు మాత్రమే ఉన్నారని చెప్తున్నారు. సార్ చెప్పండి, మీరు ఎప్పుడు కంప్లైంట్ చేశారు? అసలు ఏంటి భవన నిర్మాణానికి రహస్యం ఏంటి?
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో అక్రమ అక్రమంగా ఈ బహుళ అంతస్తుల నిర్మాణం చేపడుతున్నారు, దీనికి ఎటువంటి స్టాండర్టీ లేదు అని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారిని మొదలుకొని డిపిఓ గారు, ఎస్పీ గారు, పిఓ గారు అందరికీ కంప్లైంట్ చేసినా కూడా ఏ ఒక్కరు పట్టించుకోలేదు. ఈ రోజు ఇంత వచ్చి హడావుడి చేసే అధికారులు ఫిర్యాదు చేసినప్పుడు చేస్తే ఇన్ని ప్రాణాలకి నష్టం జరిగేది కాదు. ఫిర్యాదుని పట్టించుకోకపోవడం, ఏజెన్సీ ప్రాంతంలో అక్రమ బహుళ అంతస్తుల నిర్మాణాలు కడుతున్న అధికారులు చోద్యం చూడడం అనేది సమంజసం కాదు. చట్టాలను గౌరవించాలి కానీ మీ ఇష్టాన్ని రాజ్యంగా ప్రవర్తిస్తే ఇట్లా ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది.
దాదాపు నూట ఇరవై ఫిర్యాదులు అందిన ఏకైక భవనంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. నూట ఇరవై ఫిర్యాదులు అందినా కూడా కనీసం ఏ ఒక్క అధికారి కూడా ఆయనపై చర్య తీసుకోవడం కానీ, ఆ భవన నిర్మాణాన్ని ఆపుదల చేయడం కానీ, ఎక్కడ నిలుపుదల చేయడం కానీ జరగలేదు. కేవలం దేవాలయం నిర్మాణం, మరోపక్క ట్రస్టు, మరోపక్క ఉండడానికి వీళ్ళు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని పద్ధతిగా చేస్తున్న పరిస్థితి ఒక ప్రణాళికబద్ధంగా. అంటే మొత్తం కూడా దేవాలయం ముసుగులో, అంటే భక్తి ముసుగులో ఇక్కడ నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ఇదే ప్రమాదం. అంటే భోజనాలు నిర్వహించేటప్పుడు కానీ కళ్యాణంలోకి సంబంధించినప్పుడు వారందరికీ ఇక్కడ మొత్తం విడిదిగా అవకాశం గల వసతులు కల్పించి ఉన్నట్లయితే ఈ ప్రమాదం జరిగితే వందల సంఖ్యలో కూడా ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉందని మనకి అర్థమవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అధికారులు చెప్తున్న లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే ఒకరిని రిస్క్ చేసి కాపాడినా ఫలితం లేకుండా పోయింది, ఆయన చనిపోయాడు, ఇంకొకరు మాత్రమే ఉన్నారని చెప్తున్నప్పటికీ ఇక్కడ స్థానికులు చెప్తున్న ప్రకారం మాత్రం మరో నలుగురు ఇందులో ఉన్నారంటున్నారు. ఒక మహిళ, అదేవిధంగా ముగ్గురు కూలీలు, మొత్తం నలుగురు కూడా ఇక్కడ ఉన్నారని చెప్తున్నారు. మరోపక్క ఒకవైపు ఆపరేషన్ రిస్క్ ఆపరేషన్ కొనసాగుతున్నప్పుడు కూడా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అమల్లో ఉన్న ఈ ప్రాంతంలో బహుళ అంతస్తుల నిర్మాణం చేపట్టడం అనేది ఏజెన్సీ చట్టం ప్రకారం మొత్తం కూడా నిర్మాణం చేపట్టకూడదని తెలిసినప్పుడు కూడా అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరించిన ఫలితంగానే భద్రాచల పట్టణంలో బహుళ అంతస్తుల నిర్మాణాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. మనం చూడవచ్చు, నాణ్యత ప్రకటించకపోతే ఇలా ప్రాణాలు గాలిలో కలిసి కలిసిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏదేమైనప్పుడు కూడా మరికొన్ని గంటల్లోనే ఈ భవన ఐదంతస్తుల భవనం స్లాబ్ను కూడా మొత్తం డిస్మెంటల్ చేసి దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో లోపల ఉన్నటువంటి వారిని వెలికి తీసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా ఈ ఘటనతో ఒక్కసారిగా భద్రాచల పట్టణం ఉలికిపడిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ విజయ్తో సైదులు, ten TV, Bhadrachalam.